సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఓ వ్యక్తి దర్జాగా అమ్మవారి ఆలయంలోకి వచ్చాడు. అమ్మవారికి భక్తితో నమస్కరిస్తున్నట్టు కొద్దిసేపు నటించాడు. అక్కడే కొద్దిసేపు అటు ఇటు తిరిగాడు. ఆ తర్వాత ఆలయంలోకి ఎవరూ రావడం లేదని గమనించాడు. వెంటనే వచ్చిన పని ముగించుకొని వెళ్ళిపోయాడు. అయితే పక్కన సీసీ కెమెరాలో మనోడి ఘనకార్యం మొత్తం రికార్డ్ అయిపోయింది. అన్నమయ్య జిల్లా మదనపల్లిలోనే ఈ చోరీ జరగ్గా సీసీ ఫుటేజ్తో బయటకు రావడంతో మనోడి వ్యవహారం బయటపడింది. పట్టపగలు రోడ్డు పక్కనే ఉన్న ఆలయంలోకి వెళ్ళి దర్జాగా అమ్మవారి నగను తీసుకుని అత్తారింటికి అల్లుడు వెళ్తున్నట్టు వెళ్ళిపోయాడు. అన్నమయ్య జిల్లా మదనపల్లి బుగ్గ కాలువలో బాటగంగమ్మ ఆలయం ఉంది. అయితే ఆ ఆలయానికి ఓ వ్యక్తి సాధారణ భక్తుడిగా లోపలికి వెళ్ళాడు. అమ్మవారికి మొక్కుతున్నట్టుగా నటించాడు. ఆ తర్వాత అటు ఇటు చూశాడు. ఎవరూ రావడం లేదని గమనించిన తర్వాత మెల్లిగా పిల్లిలా వెళ్ళి అమ్మవారి మెడలో ఆభరణాలు చోరీ చేశాడు. ఆలయం నుంచి బయటకు వచ్చి అక్కడి నుంచి జారుకున్నాడు. మనోడు చోరీ ఘనకార్యం మొత్తం అక్కడ ఉన్న సీసీ కెమెరాలో రికార్డయింది. కానీ మనోడు గమనించలేదు. ఆ తర్వాత ఆలయ అర్చకులు అమ్మవారి ఆభరణం కనిపించడం లేదని గుర్తించారు. వెంటనే సీసీ కెమెరా ఫుటేజ్ పరిశీలించగా ఆ దొంగతనం ఘటన బయటపడింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా దొంగను వెతికే పనిలో పడ్డారు.